ఓం అస్మత్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనము సుందరకాండలోని ఐదవ సర్గ అర్థ వివరణతో పాటు తత్వార్థాన్ని తెలుసుకుందాము. ఈ ఐదవ సర్గలో హనుమ లంక లోపలికి వెళ్ళి అలా వెళ్తూ ఉండగా ఆయనతో పాటి ఆకాశములో ప్రకాశించుచున్న చంద్రుడు కూడా హనుమంతుడితో పాటు ప్రయాణం చేస్తున్నాడు. చంద్రుడు సర్వభూతాలన్నీ ప్రకాశింపచేసే అతను హనుమంతుడితో పాటు వెళ్తూ ఉన్నాడు. అలా చంద్రుడి యొక్క వర్ణనము ఇక్కడ చాలా ఆహ్లాదజనకంగా మనకి ఈ ఐదవ సర్గలో రెండవ శ్లోకంలో చూపించారు. చాలా చక్కగా అంత్యానుప్రాసాలతో ఈ శ్లోకం కూడా సాగింది. లోకస్య పాపాని వినాశయంతం మహోదధిం చాపి సమేధయంతం భూతాని సర్వాణి విరాజయంతం దదర్శ శీతాంశుమథాభియాంతం. అలా అంత్యానుప్రాసలతో చక్కగా సాగింది ఈ శ్లోకము. అటువంటి చంద్రుడు ప్రకాశిస్తూ ఇక్కడ భగవాన్ శశాంకః అని ఐదవ సర్గలో ఆరవ శ్లోకంలో చంద్రుడి వర్ణించారు. అంటే చంద్రుడికి భగవాన్ అనే విశేషాన్ని వాడారు. తర్వాత భగవాన్ ప్రదోష అంటే సీత యొక్క అన్వేషణకి చంద్రుడు ఇక్కడ సహాయపడినాడు కాబట్టి ఇక్కడ శశాంకుడైన చంద్రుడిని భగవానుడు అని సంబోధించారు వాల్మీకి మహర్షి. ఇక్కడ ఆత్మను దర్శింపచేసే జ్ఞానమే ఎప్పుడూ పరమ పవిత్రమైనది. సీతమ్మ అనే ఆత్మను దర్శించడానికి వెళ్తున్నారు కాబట్టి భగవంతుడి రూపంలో చంద్రుడు ఈయనకి సహాయం చేశారు, ప్రకాశిస్తూ ఆయన వెనక వస్తున్నారు. అంటే తత్వార్థం ఏంటంటే లౌకికమైన విషయ వాంఛలను రేకెత్తించు జ్ఞానం అనేది హీనమైనది. ఇక్కడ సీతాదేవి యొక్క అన్వేషణములో ఈ ప్రకాశిస్తున్న చంద్రుడిని అందుకే భగవంతుడు భగవానుడు అని సంబోధించాడు. భగవాన్ ప్రదోష అంటే రాత్రి, ఏ రాత్రి ఆత్మాన్వేషణకు ఉపయోగపడుతుందో ఆ రాత్రి భగవాన్ అని అంటారు, లేదా పూజ్యము అని కూడా అని అంటారు ఆ రాత్రిని. అందుకని ఇక్కడ భగవాన్ ప్రదోష అని ఇక్కడ తత్వార్థము.
తర్వాత అలా ఆత్మాన్వేషణకు ఉపయోగపడే ఆ రాత్రి హనుమ ఆ లంకానగరంలో అలా నడుస్తూ వెళ్తూ ఉంటే రకరకాల రాక్షసులను, రకరకాల స్త్రీలను, రకరకాల వేషధారణలో ఉన్న ఆ స్త్రీలు అంగరాంగములన్నిటిని కూడా అలంకరించుకుని ఉన్నారు. కొంతమంది నిద్రపోతున్నారు, కొంతమంది చక్కటి స్త్రీలు అందంగా నవ్వుతూ ఉన్నారు, కొందరేమో కోపంతో ఉన్నారు, అలా కొంతమంది బుద్ధిమంతులైన స్త్రీలు, అలా రకరకాలైన స్త్రీలని ఆయన చూస్తూ వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తుంటే కొంతమంది చాలా పరిశుద్ధమైన స్వభావము, సుప్రభావలు, మహానుభావలు, చక్కటి కాంతిమంతులైన స్త్రీలను కూడా ఆయన చూశారంట. కొంతమంది వాళ్ళ భవనముల యొక్క సౌదాగ్రముల మీద కూర్చుని చక్కగా వాళ్ళ భర్తలతో ఆనందంగా మాట్లాడుకుంటూ ఉన్నారంట. కొందరు స్త్రీలేమో బంగారు తీగలలాగా మెరుస్తూ ఉన్నారు, కొందరేమో బంగారు కాంతులతో మేలి ముసుగు లేకుండా చాలా అందంగా ఉన్నారని ఇక్కడ మన హరి వీరుడు అయిన హనుమంతుడు ఇటువంటి స్త్రీలనన్ని దర్శిస్తూ అలా ముందుకు ఆ లంకలో నడుస్తూ ఉన్నారు. ఆయన నడుస్తూ ఉంటే ఆ కొంతమంది స్త్రీల యొక్క ముఖపద్మం అంట చంద్రప్రకాశములాగా చంద్రుడికి పోటీ పడుతూ అలా వెలుగుతూ ఉందంట. అటువంటి స్త్రీలను చూసి వారి ముఖములను, వాళ్ళ నేత్రములను అలా చూస్తూ ప్రతి వారిని కూడా జాగ్రత్తగా చూడవలసిన అవసరం ఏంటి అనకూడదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరి ముఖములను, నేత్రములను, వారి మెడలో ఉన్న ఆభరణాలను కూడా చూస్తూ హనుమ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ ముఖము, ఆ కళ్ళను చూస్తేనే వీరు రాక్షస స్త్రీలా, వీళ్ళు మామూలు మనుషులా అనేది గుర్తించడానికి వీలవుతుంది. ఆ తర్వాత రాక్షస స్త్రీలు కాకపోయినా మానవ స్త్రీలైనా కానీ ఆభరణాలను చూస్తే సీతమ్మ నా ఇంకా వేరొక స్త్రీనా అని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అందుకని రాముల వారు సీతమ్మ ఆభరణాలన్నింటినీ కూడా హనుమంతుడికి చూపించారు. అందుకన్నట్లు ఆ ఆభరణాలు చూస్తే అమ్మను గుర్తించడానికి ఏమైనా వీలవుతుందన్నట్లు ఆయన అందరి ఆభరణాలు పరిశీలిస్తున్నారు. ఇక్కడ సుందరకాండను మనము మూడు భాగాలుగా, మొత్తం సుందరకాండను అంతటినీ కలిపి మూడు భాగాలుగా మనము పరిశీలించవచ్చును. ఏమిటి? నెంబర్ 1 అన్వేషణము, నెంబర్ 2 దర్శనము, నెంబర్ 3 విరోధి నిరసనము. ఇక్కడ ఆ అన్వేషణము అంటే ఏమిటి? ఎవరి గురించి వెతుకుతున్నారు హనుమ? సీతమ్మ తల్లి అయిన ఆత్మను వెతుకుతుంటారు. దర్శనం ఏంటి?
వెతకంగా వెతకంగా తల్లి దర్శనము అవుతుంది, అమ్మను చూడడము దర్శనం అంటే. 3 విరోధి నిరసనము అంటే ఏమిటి? అమ్మకు విరోధులైన రాక్షసులను చంపడము. తత్వార్థంగా తీసుకుంటే సీతమ్మ అనే ఆత్మను వెతకడము, సీతమ్మ అనే ఆత్మను దర్శించడము, ఆ భగవంతుడి ప్రాప్తి పొందాలి అనుకుంటుంది ఎవరు? సీతమ్మ అనే ఆత్మ. మరి ఆమెకు ప్రతిబంధకమైన పాపాలన్నిటిని కూడా నశింప చేసుకోవాలి. కాబట్టి ఆత్మ తత్వార్థంగా చూసుకుంటే ఇలా అర్థం వస్తుంది. తర్వాత ఉపనిషత్తులో కూడా సోన్వేష్టవ్య అని అన్నారు. అంటే పరమాత్మను అన్వేషించాలి అని ఉపనిషత్తు కూడా చెప్తూ ఉంది. ఎప్పుడైనా పరమాత్మను పొందాలి అంటే ముందు ఆ యొక్క సాధకుడు ఆత్మను ముందుగా అన్వేషించాలి, వెతకాలి. ఇక్కడ ఇంకొక తత్వార్థం కూడా వస్తుంది. ఇప్పుడు ఎవరైనా గురువు భగవంతుడిని పొందాలి అనే కొంతమంది యోగ్యులైన జీవులు ఈ భూమి మీద తిరుగుతూ ఉంటారు. మాకు భగవంతుడు కావాలి, నేను ఆయనను పొందాలని లోపల జీవుడికి చాలా ఆరాటంగా ఉంటుంది. ఎలా ఎలా అని ఒకలాంటి బాధ ఉంటుంది. అటువంటి జీవులనంట గురువంట ఎప్పుడూ వెతుకుతూ ఉంటాడంట. అలా అటువంటి గురువు ఎలా హనుమలాగా హనుమ చూచినట్లే వారి ముఖములను, వారి నేత్రములను, వారి ఆభరణాలను చూస్తాడంట. స్త్రీల ముఖమునందు చంద్రుడి యొక్క గొప్ప ప్రకాశము అటువంటి యొక్క స్త్రీలలో కనిపిస్తూ ఉందంట. ఇంకా భగవత్ ప్రాప్తి కావాలి అని యోగ్యులైన జీవులైతే ఎవరుంటారో అటువంటి వాళ్ళ ముఖములో ఒక రకమైన కళ, ఒక రకమైన సౌమ్యత కనిపిస్తుందంట. అలా ఇంకొకటి, అటువంటి వాళ్ళ ముఖములో వాళ్ళ కన్నులు చూడమని చెప్పారు. ఇక్కడ హనుమంతుడు అందరి ముఖము, కన్నులు, ఆభరణాలు చూస్తా అంటే ఆ భగవత్ ప్రాప్తికి యోగ్యులైన జీవుడు అతడి కన్నుల యందు భగవంతుడి గురించి ఇటువంటి మంచి మాటలు వినినప్పుడు వారి కళ్ళు వికసిస్తాయంట. అదే భగవంతుడి కాకుండా ఏ సినిమా చూడడమో లేకపోతే ఇంకేదన్నా విషయం అంటే నిర్లక్ష్యంగా, అబ్బా నాకెందుకు ఈ సినిమా, నాకెందుకు ఈ విషయాలు అని ఆ జీవుడు అటువంటి వాటికి దూరంగా వెళ్ళిపోతుంటారంట. కాబట్టి అటువంటి భగవద్ విషయము విని వికసించే లక్షణం ఆ కంటిలో కనిపిస్తుందంట సాధకుడికి. కాబట్టి కన్ను అనేది జ్ఞానానికి సూచకము.
ఆ కంటికి ఆ కన్ను ఎలా ఉండాలి? భగవద్విషేకమై జ్ఞానముతో ఉండాలి. అప్పుడే ఆ కళ్ళు చాలా అందంగా కనిపిస్తాయి. అలా శరీరమునకు ఆభరణాలు స్త్రీకి చాలా అందాన్ని ఇస్తాయి. మరి ఇక్కడ స్త్రీ అయిన సీతమ్మ తల్లి ఆత్మకి అందమేమిటి? శమము దమము అనే గుణాలు కావాలి. శమదమాది గుణాలే ఆత్మకు అందాన్ని ఇస్తాయి. శమము అంటే బుద్ధిని అదుపులో ఉంచుకొనుట, దమము అంటే దేహమును, కర్మ మరియు ఇంద్రియాలన్నిటిని కూడా అదుపులో ఉంచుకుంటా. ఈ రెండు ఉంటే ఆత్మకి ఆభరణాలు. కాబట్టి సౌమ్యమైన ముఖం ఉండాలి, భగవద్విషయకమగు జ్ఞాననేత్రము కావాలి, శమదమాది గుణములు కావాలి. ఇటువంటి వారిని ఏ గురువైనా ఆచార్యులు వారిని ముముక్షువులుగా వారిని గుర్తించి స్వీకరిస్తారు. ఇలా ఆ ఎంతో మంది రాక్షస స్త్రీలను వెతుకుతూ ఉన్నాడే కాని అత్యంతాభిరామ స్వరూప అయోనిజ అయిన నా తల్లి సీత కనపడలేదే అని కొంత బాధపడతాడు. సనాతనమైన పాతివ్రత్యము, రాముడి యందు ఉత్కృష్టమైన భక్తి ప్రేమ గల తల్లి ఎక్కడ ఉందో, ఎంత బాధపడుతుందో నా తల్లి అని ఇక్కడ హనుమ కొంతసేపు అలా బాధపడ్డారు. మా తల్లి రాముల వారు దగ్గరికి వెళ్ళలేకపోతున్నానని కన్నీటితో ఆమె గొంతు అడ్డుపడిపోతుందేమో. మనోహరమైన కంఠము గల మా సీతమ్మ తల్లి కనపడము లేదు. ఇక్కడ అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం పాంసుప్రదిగ్ధామివ హేమరేఖాం క్షతప్రరూఢామివ బాణరేఖాం వాయుప్రభిన్న మివ మేఘరేఖాం. సుందరకాండలోని 5వ సర్గ 26వ శ్లోకం. అంటే ఈ శ్లోకాన్ని మన హనుమ తల్లిని, ఈ వాల్మీకి మహర్షి శ్లోకంలో సీతమ్మ తల్లిని ఇలా మన హనుమ ఊహించుకుంటున్నారు, అమ్మ ఎలా ఉంటుందని. అమ్మ స్పష్టముగా కానరాని చంద్రరేఖ వలె ఉంటుంది. మట్టి పట్టిన బంగారు తీగ ఎలా మెరుస్తుంటుందో నా తల్లి అలా ఉంటుంది. బాణపు దెబ్బ తగిలి ముటుకుండిపోయి పైకి మానిన ఒక గాయములాగా ఉంటుంది. గాలికి చెదిరిన మేఘరేఖ వలె ఉంటుంది అని అమ్మను అలా ఊహించుకొని కొంతసేపు మన హనుమ ఇక్కడ భావిస్తూ ఉన్నారు.
ఇలా ఉన్న నా తల్లి రాముడి విరహవేదన తీవ్రంగా అనుభవిస్తూ కూడా పైకి చిరునవ్వుతో ఉంటుందిలే అని మనసులో మరలా అలా అనుకుంటున్నాడు. అలా కొంచెం సేపు అయ్యో సీతమ్మ తల్లి, అయ్యో సీతమ్మ తల్లి అని తల్లిని ఒకటే ఒకటే తలుచుకొని ఏ పండు ఫలము కూడా తినకుండా హనుమ అలా దుఃఖిస్తూ ఉండిపోయినారు. ఇక్కడ తత్వార్థము ఏమిటంటే ఈ ఐదవ సర్గలో ఇక్కడ అన్వేషణలో అందమైన సన్నివేశాలు, గొప్ప గొప్ప అందమైన భవనాలు, అందమైన పురుషులను, అందమైన సుందరాంగులైన స్త్రీలను చూశాడు. కానీ ఎంత బాగా చూసినా కానీ మన హనుమ మనసుకు సుఖము కలగలేదు, చివరికి దుఃఖమే కలిగింది. అంటే ఆత్మ అన్వేషణ ప్రవర్తించి నిజంగా ఒక సాధకుడు ఆత్మాన్వేషణలో ఉన్నవాడికి ఈ జీవితంలో ఎంత పెద్ద భవంతులు, ఎన్ని నగలు, ఎన్ని చీరలు, ఎన్ని ఆనందాలు, ఎంత డబ్బు, ఎన్ని ఉన్నా కూడా ఆ సాధకుడికి అక్కడ ఆనందం అనేది ఉండదు. అయ్యో నా స్వామిని చూడలేకపోయానే, నాకు ఆత్మదర్శనం కాలేదేని దుఃఖిస్తూ ఉంటారంట. ఇక్కడ ఈ సీత అన్వేషణలో రమణీయమగు ఎన్నో సన్నివేశాలు దర్శించాడు, కానీ అమ్మ కనపడలేదు. అలా దుఃఖిస్తున్నాడు. మనం ఇప్పుడు tirumala వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం. వెళ్ళినప్పుడు మనం బయట నుంచి వెళ్తుంటే రకరకాల సన్నివేశాలు, శిల్ప సౌందర్యాలు అవన్నీ చూస్తుంటాం లోపలికి వెళ్ళేంత వరకు. అలా చూసి అమ్మ ఇంకా గర్భగుడి దగ్గరికి వచ్చేసాము, చాలా చాలా తృప్తిగా ఉంది అని అనుకుంటామా? అస్సలు అనుకోము. ఎంతో ఆర్తిగా లోపల ఉన్న ఆ నారాయణమూర్తి, ఆ ఏడుకొండల స్వామిని చూడాలి చూడాలి అని మనసు తపిస్తూ ఉంటది మనకి ప్రతి క్షణము కూడా. ఎన్ని చూసినా అక్కడ మీకు పిలిచి ఎవరన్నా మీకు భోజనాలు పెడదాం రెండేని ఎంత పిలిచినా ముందు స్వామి దర్శనమే మాకు కావాలి అని అలా పరిగెడుతూ ఉంటాం. ఇక్కడ కూడా హనుమంతుడి అన్వేషణలో అటువంటిదే మనకు కనపడుతుంది. రకరకాల భవనములు, శిల్ప సౌందర్యములు, అందమైన సుందరాంగులు, విలాసవతులు, రకరకాల స్థితిలో ఉన్న స్త్రీలను చూశాడు. ఎవరిని చూసినా వాళ్ళ అందమైన సౌందర్యం కూడా మన హనుమను ఆకర్షించి ఇక్కడ ఉండిపోదామా, వీళ్ళను చూస్తూ ఉండిపోదామా అని నిలబడలేదు. ఆయన లక్ష్యము ఒకటే, అమ్మ సీతమ్మ, నా తల్లి ఇక్కడ ఉందా, అమ్మ లేకపోతేనే దుఃఖం వచ్చేస్తుంది అంటే అను అణువున ఆ సీతారాములను హృదయంలో నిలుపుకున్నవారు హనుమ మహానుభావుడు. కాబట్టి ఆత్మాన్వేషణలో సాధకుడు ఎన్నో ప్రతిబంధాలు ఎదుర్కొని ఇంద్రియ నిగ్రహముతో, శమదమాది గుణములతో, ఆచార్యుడైన గురువు కృపతోనే ముందుకు వెళ్ళవచ్చును.
లోకులందరూ కూడా విషయవాంఛలలో మునిగి ఉన్న రాత్రి సమయము, అంతర్ముఖులై ఉన్న యోగులకు అది పగటి సమయము అనే సత్యాన్ని మనము ఈ ఐదవ సర్గలో తెలుసుకున్నాము. జై శ్రీమన్నారాయణ.